Akkaraku vacchina jabbu. చందనపురంలో శతవ్రతుడనే వైద్యశిఖామణి ఉండేవాడు. ఆయనను అపర ధన్వంతరి అనుకునేవారు. ఎలాంటి రోగాన్నైనా ఇట్టే ఆకలింపు చేసుకొని తగిన మందులు తయారు చేయడంలో ఆయనకు ఆయనే సాటి అని అంతా చెప్పుకునేవారు. శతవ్రతుడికి లేకలేక పుట్టిన కొడుకు దశవ్రతుడు. తల్లిదండ్రులు వాణ్ణి అల్లారు ముద్దుగా పెంచారు. అందువల్ల తెలివితేటల్లో అఖండుడైన చాలా పెంకిగా తయారయ్యాడు. మొదట్లో చిన్నతనం కదా అని సరిపెట్టుకోవడంతో తల్లిదండ్రులు వాణ్ణి పెద్దయినా అదుపు చెయ్యలేకపోయారు. మొక్కై వంగనిది మ్రానై వంగదు కదా. దశవ్రతుడికి దురలవాట్లు లేవు, కాని తనకు తోచినది మాత్రమే చేసేవాడు. ఎంత చెప్పినా తండ్రి నుంచి వైద్యశాస్త్రం నేర్చుకోలేదు. కావ్యాలు పురాణాలు చదువుతూ కవిత్వం కూడా చెప్పేవాడు. ఎదుటివారిని హేళన చెయ్యడం, చేసిన తప్పు ఒప్పుకోకపోవడం, పెద్దలను చిన్నబుచ్చటం తరచుగా చేసేవాడు. బుద్ధి మార్చుకోమని చెప్పి చెప్పి విసిగిపోయాక ఒక రోజున తండ్రి వాడితో, మంచి బుద్ధులున్నవాడికే ఆరోగ్యం బాగుంటుంది. నువ్వు మారకపోతే నీకు పనికిమాలిన రోగాలు అంటుకోగలవు, జాగ్రత్త అని హెచ్చరించాడు. దశవ్రతుడు తండ్రి మాటలను లక్ష్యపెట్టలేదు. కానీ తండ్రి హెచ్చరించాక మాసం రోజులకు ఒక రోజున నిద్రలేచేసరికి వాడి శరీరమంతా తెల్లటి ఎర్రటి మచ్చలు ఏర్పడి చాలా అసహ్యంగా తయారయ్యాడు. శతవ్రతుడు వాడి పరిస్థితి చూసి కంగారు పడి ఏదో మందిచ్చాడు. ఆ మందు ప్రభావంతో దశవ్రతుడి ముఖం మీద, చేతుల మీద, కాళ్ళు మీద మచ్చలు మాయమయ్యాయి. కానీ ఎన్నాళ్ళు గడిచినా వీపు మీద, పొట్ట మీద మచ్చలు పోలేదు. అవి కనిపించకుండా దశవ్రతుడు అన్ని వేళలా చొక్కా ధరించేవాడు. మన్నన మర్యాద నేర్చుకో, చిరాకు తగ్గించుకో, పెద్దల పట్ల వినయంగా ఉండు, కోపాన్ని అదుపులో ఉంచు. ఇవన్నీ అలవరుచుకున్నప్పుడే నీ జబ్బు పూర్తిగా నయమవుతుంది. లేకుంటే ఎప్పటికీ ఇలాగే ఉంటావు అన్నాడు శతవ్రతుడు. దశవ్రతుడికి ఈ విషయంపై నమ్మబుద్ధి కాలేదు. తండ్రి కావాలనే తన జబ్బు తగ్గకుండా చేస్తున్నాడని వాడు అనుమానించాడు. అసలు తనకి జబ్బు రావటానికి కూడా తండ్రే ఏ మందో మాకు ఆహారంలో కలిపి తనకి ఇచ్చి ఉంటాడని వాడికి అనుమానం కలిగింది. ఆ విషయం తల్లి దగ్గర అన్నాడు. ఆమె భర్తకు చెప్పింది. నేను పగవాడికి కూడా వైద్యం చేసి జబ్బు నయం చేస్తాను, పగవాడికి కూడా జబ్బు తెప్పించే మందులు ఇవ్వను అని శతవ్రతుడు నొచ్చుకున్నాడు. కానీ దశవ్రతుడికి తండ్రి మీద అనుమానంగానే ఉన్నది. అలా కొన్నాళ్ళు గడిచాక శతవ్రతుడి వద్దకు ఒక రోగి వచ్చాడు. వాడికి దశవ్రతుడికి వచ్చినటువంటి జబ్బు వచ్చింది. శతవ్రతుడు వాడికి మందిచ్చి, నీకంటే పెద్దలను గౌరవించు, నీకంటే చిన్నవాళ్ల పట్ల దయగా ఉండు, కోపాన్ని చిరాకును అదుపులో ఉంచుకో, తొందరగా నీ జబ్బు నయమవుతుంది అని అన్నాడు. వారం రోజుల్లో ఆ రోగి పూర్తిగా మామూలు మనిషి అయ్యాడు. ఇది చూశాక దశవ్రతుడు దురుసుగా తండ్రి వద్దకు వెళ్ళి, ఆ రోగికి వారం రోజుల్లో నయమయ్యింది. నువ్వు కావాలనే నాకు మంచి మందులు ఇవ్వలేదు. వాడికిచ్చిన మందే నాకు ఇవ్వు, లేకుంటే నీకు నా మీద ప్రేమ లేనట్లే భావిస్తాను అని అన్నాడు. శతవ్రతుడు నవ్వి, నీకు వాడికి నేనిచ్చిన మందు ఒక్కటే. ఈ విషయం ఎంత చెప్పినా నీకు అర్థం కాదు. ఉన్నదొక్కటే ఉపాయం, వైద్యశాస్త్రం అభ్యసించు, నిజం నీకే తెలుస్తుంది అని అన్నాడు. వైద్యశాస్త్రం మీద నాకు ఆసక్తి లేదు. ఏ పుస్తకం చదివితే నా జబ్బుకు మందు దొరుకుతుందో చెప్పు, అది చదివి నేనే స్వయంగా తెలుసుకుంటాను అన్నాడు దశవ్రతుడు. వైద్యశాస్త్రంలో మనిషి శరీరతత్వం గురించిన వివరాలు ఉంటాయి. జబ్బులు ఏ విధంగా వస్తాయో కారణాలు ఉంటాయి. మనం తినే ఆహార పదార్థాల గురించి, వివిధ మూలికల గురించి మంచి చెడ్డల పరిశీలన ఉంటాయి. వీటన్నిటినీ సమన్వయించి ఆకలింపు చేసుకొని వైద్యుడు రోగాలకు మందులు తయారు చేస్తాడు. ఫలానా జబ్బుకు ఫలానా మందు వాడాలని వైద్యశాస్త్రం ఖచ్చితంగా చెప్పడు, వైద్యుడే చెప్పగలడు. వైద్యుడు కావాలంటే వైద్యశాస్త్రం చదవక తప్పదు అన్నాడు శతవ్రతుడు. దానితో దశవ్రతుడికి పట్టుదల వచ్చింది. తండ్రి తనకు కావాలనే తప్పు మందు ఇచ్చాడని రుజువు చెయ్యాలని వాడికి కోరిక కలిగింది. వైద్యశాస్త్రం అభ్యసించి తన జబ్బును తానే నయం చేసుకోవాలని వాడికి అనిపించింది. ఆ రోజు నుంచి అధ్యయనం ప్రారంభించాడు. శతవ్రతుడు వాడితో, నీకై నువ్వు అధ్యయనం చేస్తే నేర్చుకోవటానికి ఎక్కువ కాలం పడుతుంది. అవగాహన కూడా అంతంత మాత్రంగా ఉంటుంది. ఏ విద్యనైనా గురువు ద్వారా నేర్చుకోవాలి. తండ్రిని మించిన గురువు ఉండడని గుర్తించు అని అన్నాడు. తొందరగా వైద్యశాస్త్రం నేర్చుకోవాలన్న ఆతృత కొద్దీ దశవ్రతుడు దానికి అంగీకరించాడు. అసలే తెలివైనవాడు, ఆ పైన తండ్రి శిక్షణ. ఏడాది తిరిగేసరికి దశవ్రతుడు వైద్యశాస్త్రానికి సంబంధించిన ముఖ్య విషయాలన్నీ తెలుసుకున్నాడు. అప్పటికి వాడికి తండ్రి చెప్పిన వాటిలో కొన్ని నిజాలు అర్థమయ్యాయి. సంతోషం, శాంతి మనిషి శరీర ఆరోగ్యాన్ని మంచిది. అసూయ, ద్వేషాలు, అసంతృప్తి, కోపం మనిషి ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి. అయినప్పటికీ తండ్రి తన జబ్బు విషయంలో సరైన మందులు ఇవ్వలేదన్న అనుమానం మాత్రం అలాగే ఉండిపోయింది. దశవ్రతుడికి తన జబ్బుకు తగిన మందు తెలిసింది. అది తయారు చెయ్యాలంటే రెండు వనమూలికలు కావాలి. అవి తన వద్ద అయిపోయాయని సమీప అరణ్యానికి వెళ్ళి తెచ్చుకోవాలని శతవ్రతుడు అన్నాడు. తన జబ్బును తనే నయం చేసుకోవాలన్న పట్టుదలతో దశవ్రతుడు సమీప అరణ్యానికి వెళ్ళాడు. తిరగ్గా తిరగ్గా ఒక ప్రాంతంలో వాడికి తనకు కావాల్సిన మూలికలు కనబడ్డాయి. వాడు వాటిని తీసుకోబోతూ ఉండగా ఒక బాణం జుయ్యమంటూ వచ్చి నేలలో గుచ్చుకున్నది.
బాణం వేగానికి వాడి కుడి అరచెయ్యి కాస్త గీరుకుపోయింది తప్ప పెద్దగా గాయం అవలేదు. దశవ్రతుడికి కోపం వచ్చింది. ఎవడా దుష్టుడు, మదాంధుడా, నరాంధుడా, నా మీద బాణం వేయాల్సిన అవసరం ఏమిటి అంటూ చటుక్కున వెనుదిరిగాడు. వాడికప్పుడు ఆ దేశపు రాజు కనిపించాడు. ఆయన వేటకై వచ్చి ఏ జంతువు మీదకో బాణం వేస్తే అది గురి తప్పింది. రాజు వాణ్ణి చూసి నవ్వుతూ, నేను కావాలని నీ మీద బాణం వెయ్యలేదు, నువ్వు కావాలని నన్ను నిందించలేదు. బాణం నీకు తగలటం నా పొరపాటని ఒప్పుకుంటాను. తెలియక ఈ దేశపు రాజును తిట్టడం పొరపాటని నువ్వు ఒప్పుకో అని అన్నాడు. కానీ దశవ్రతుడు, బాణం వెయ్యటం పొరపాటు కాబట్టి ఒప్పుకున్నావు, బాణం నాకు తగిలింది కాబట్టి నేను తిట్టాను, అందులో పొరపాటు ఏమీ లేదు అని అన్నాడు. నేనీ దేశపు రాజును, ముందు నన్ను గౌరవించడం నేర్చుకో, తర్వాత తప్పొప్పుల సంగతి విచారిద్దాము అన్నాడు రాజు. అప్పటికి దశవ్రతుడు శాంతపడక, సామాన్యుడు తప్పు చేస్తే వాడికొక్కడికే నష్టపోతాడు, అదే రాజు పొరపాటు చేస్తే దేశమే నష్టపోతుంది. పొరపాట్లు చేసే రాజుని గౌరవానికి అర్హుడు కాడు. నేను నా పొరపాటు ఒప్పుకోను అన్నాడు మొండిగా. దానితో రాజుకు చెప్పలేనంత కోపం వచ్చింది. ఆయన చప్పట్లు చరిచేసరికి పది మంది భటులు అక్కడ ప్రత్యక్షమయ్యారు. ఆయన వాళ్లతో, ఓరి వీడు పొరపాటు ఒప్పుకున్నవాణ్ణి కూడా నిందించిన నేరస్తుడు, రాజును గౌరవించాలని తెలియని వాచాలుడు, వీడికి వెంటనే నూరు కొరడా దెబ్బలు శిక్షగా వెయ్యండి అని అన్నాడు. అంతే, ఇద్దరు భటులు దశవ్రతుణ్ణి పెడరెక్కలు విరిచి పట్టుకున్నారు. ఒక భటుడు కొరడా ఎత్తి ఝులిపించాడు. అప్పటికి దశవ్రతుడికి పరిస్థితి అర్థమయ్యింది. వాడు గజగజ వణుకుతూ, మహాప్రభు, నేను ప్రముఖ వైద్యుడు శతవ్రతుడి తనయుణ్ణి. కావ్యాలు పురాణాలు చదివాను, వైద్యశాస్త్రం కూడా అభ్యసించాను. మీ పౌరులలో ఉత్తముల జాబితాలో నేను ఉంటాను. అనారోగ్యంతో బాధపడుతూ మూలికల కోసం ఇక్కడకు వచ్చాను. అనారోగ్య కారణంగానే చిరాకు కోపం ఎక్కువై నోరు జారాను. నా తప్పు క్షమించండి అని అన్నాడు. రాజు తల అడ్డంగా ఊపి, కొరడా చూడగానే నీలో మార్పు వచ్చింది. కొరడా ఒంటి మీద పడితే ఆ మార్పు శాశ్వతమవుతుంది. కొరడా దెబ్బలు అనుభవించు అని అన్నాడు. భటుడు కొరడా దెబ్బలు కొట్టేందుకు దశవ్రతుడి చొక్కా విప్పాడు. అప్పుడు వాడి శరీరాన్ని చూస్తూనే రాజుతో సహా భటులందరూ ఉలిక్కిపడ్డారు. వాడి ఒంటి మీద పుళ్ళు పడినట్లుగా ఉన్న రంగురంగుల మచ్చలకు వాళ్ళ శరీరాలు గగురు పుడిచాయి. వీడి వ్యాధి మాట నిజమే, వీణ్ణి విడిచిపెట్టండి అన్నాడు రాజు. బ్రతుకు జీవుడా అని చొక్కా వేసుకొని మూలికలు తీసుకొని ఇల్లు చేరిన దశవ్రతుడు తండ్రికి తన అనుభవం చెప్పి, మీరెన్ని చెప్పినా గ్రహించలేకపోయాను. నోటి దురుసు ప్రమాదకరమైన జబ్బు. నాకీ చర్మవ్యాధి లేకుంటే ఈ రోజుతో నాకు భూమి మీద నూకలు చెల్లిపోయేవి అని అన్నాడు.
ఆ జబ్బు పేరు చెప్పే నువ్వు వైద్యశాస్త్రం కూడా అభ్యసించావు. ఇప్పుడది ఇలా అక్కరకు వచ్చింది. అన్ని విధాలా నీకా జబ్బు మేలు చేసింది. కోపం నోటి దురుసు ప్రమాదమని గ్రహించావు కాబట్టి ఇక నీకు జబ్బుతో అవసరం లేదు కదా అంటూ శతవ్రతుడు కొడుక్కి వైద్యం చేసి పది రోజుల్లో ఆరోగ్యవంతుణ్ణి చేశాడు. పిసినిగొట్టు. ఒక ఊళ్ళో రవిచంద్రుడనే భాగ్యవంతుడు ఉండేవాడు. ఆయన చనిపోతూ తన ఆస్తిని హరిగిరి అనే ఇద్దరు కొడుకులకు సమంగా పంచి ఇచ్చాడు. ఏ పని చెయ్యకుండా కూర్చొని తిన్నా మూడు తరాల దాకా తరగని ఆస్తి ఉండటంతో హరి ఎంతో వైభవంగా జీవితం గడపసాగాడు. ఆయనకు పెద్ద మేడ ఉన్నది. దాసదాసి జనమున్నారు. రోజూ ఆయన ఇంట ఏదో ఒక వేడుక జరిగేది. అందరూ ఆయన్ని గురించి గొప్పగా చెప్పుకునేవారు. దానికి తోడు హరి తనకు వీలైనంతలో ఇతరులకు సాయం చేసేవాడు. ఊరంతా హరి దాన ధర్మాల గురించి పెద్దగా చెప్పుకునేవారు. గిరి మాత్రం చిన్న పెంకిటింట్లో ఉండేవాడు. భార్య కల్పన అనుకూలవతి కావడంతో ఆయనకు రోజులు సుఖంగా దొర్లిపోతున్నాయి. వాళ్ళ ఇల్లు పరిశుభ్రంగా ఉంటుంది. కానీ విలువైన వస్తువులు అందులో లేవు. వాళ్ళు మంచి బట్టలే కడతారు. కానీ అవి విలువైనవి మాత్రం కాదు. గిరి కూడా ఇతరులకు సాయం చేస్తాడు. అయితే అందుకు చాలా ప్రశ్నలు వేస్తాడు. ఊరంతా ఆయన్ని పిసినిగొట్టు అంటారు. అక్కడికి కొంత దూరాన మరొక ఊళ్ళో అచలపతి అనే సాధారణ కుటుంబీకుడు ఉన్నాడు. ఆయనకు ప్రదీపుడనే కుమారుడు, జయ అనే కుమార్తె ఉన్నారు. జయ పెళ్ళీడుకొచ్చింది. పెళ్లి ఖర్చుల కోసం అచలపతి డబ్బు కూడబెడుతున్నాడు. అలాంటి సమయంలో పొరుగింటి భాగ్యవంతుడు చాలా దూరగ్రామానికి ప్రయాణమై వెళుతూ ఒక ఉంగరాన్ని అచలపతికి ఇచ్చి, మిగతా విలువైన వస్తువులన్నిటినీ ప్రత్యేకమైన చోట దాచాను. వేలి కుండిపోవడం వలన దీని సంగతి మరిచాను. ఈ ప్రయాణంలో దొంగల భయమున్నది. ఈ ఉంగరం విలువైనదే కాదు, ఎంతో ముఖ్యమైనది కూడా. తరతరాలుగా మా ఇంట తండ్రుల నుంచి కొడుకులకు వారసత్వంగా వస్తున్నది అని చెప్పి వెళ్ళిపోయాడు. అచలపతి ఆ ఉంగరాన్ని కూతురు పెళ్లికని చేయించిన నగలుంచిన పెట్టెలో భద్రంగా దాచాడు. ఈ విషయం ఆయన భార్యకు చెప్పలేదు. ఆ మర్నాడే జయను చూసేందుకు పెళ్లివారు వచ్చారు. వారికి పిల్ల నచ్చింది. ఇచ్చిపుచ్చుకోవడాలు మాట్లాడుకున్నారు. కాబోయే అత్తగారు పిల్ల నగలు చూపించమంటే జయతల్లి ఆమెను గదిలోకి తీసుకువెళ్ళింది. అత్తగారు జయ నగలు చూసి సంతోషించి అందులోని ఉంగరాన్ని చూసి ముచ్చటపడి, ఇది నాకు చాలా నచ్చింది. ఈ రోజున సంబంధం కుదిరినందుకు గుర్తుగా నాకివ్వు. ఇది నువ్వు ఇక్కడే నాకిస్తే ఈ క్షణానే పెళ్లి జరిగిపోయినట్టు అన్నది నవ్వుతూ.
ఆ ఉంగరం చూసి జయతల్లి ఆశ్చర్యపడింది. అలాంటి ఉంగరం చేయించినట్టు భర్త తనకెన్నడూ చెప్పలేదు. అందువల్ల ఆయన చెవిన ఒక మాట వెయ్యాలనుకున్నది. అయితే జయ అత్తగారు, ఇంత చెప్పి ఉంగరం తీసుకున్నానంటే మా ఆయన కోపగించుకుంటాడు. అయినా ఇంత చిన్న విషయం మగాళ్ళ దాకా వెళ్ళాలా అని అన్నది. ఆ మాట విన్నాక జయతల్లికి ఇది చిన్న విషయంగానే కనిపించింది. ఆమె ఉంగరాన్ని కాబోయే వియ్యపురాలికి ఇచ్చేసింది. ఆ తర్వాత పెళ్లివారు పురోహితుణ్ణి పిలిపించమని ముహూర్తాలు కూడా నిర్ణయించేసి వెళ్ళిపోయారు. అడిగినప్పుడు చెప్పొచ్చులే అని జయతల్లి భర్తకు ఉంగరం సంగతి చెప్పలేదు. జయకు సంబంధం కుదిరిందని ఇంటిల్లిపాది సంతోషంలో మునిగిపోయారు. అలా వారం రోజులు గడిచాక పొరుగింటి భాగ్యవంతుడు తిరిగొచ్చి అచలపతిని ఉంగరం గురించి అడిగాడు. ఆయన నగల పెట్టెలో వెతికితే ఉంగరం కనబడలేదు. ఏమైందా అని కలవరపడి భార్యను అడిగితే ఆమె జరిగింది చెప్పింది. అచలపతికి తల తీసేసినట్టు అయ్యింది. ముందుగా అసలు విషయం భార్యకు చెప్పకపోవడం తనదే తప్పని ఆయన నొచ్చుకున్నాడు. కానీ ఏం చెయ్యగలడు? జరిగినదంతా పూసగుచ్చినట్టు భాగ్యవంతుడికి చెప్పుకొని ఏం చెయ్యాలో చెప్పమన్నాడు. భాగ్యవంతుడు కాసేపు ఆలోచించి, నీ నిజాయితీ నాకు తెలుసు. అంత మాత్రాన తరతరాల ఉంగరాన్ని వదులుకోలేను. ఎలాగో అలా ఆ ఉంగరం నాకు తిరిగి వచ్చేలా చెయ్యి. ఇందుకు నీకు రెండు వారాలు గడువిస్తున్నాను అని అన్నాడు. నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ అలాంటి ఉంగరం మరొకటి ఉంటే చెప్పు. నగల దుకాణం వాళ్లకు పురమాయించి చెయ్యిస్తాను అన్నాడు అచలపతి. భాగ్యవంతుడు నవ్వి, ఆ ఉంగరం విలువ ఎంతనుకుంటున్నావు? రెండు వేల వరహాలు. మరొక ఉంగరం చేయించటం నీ వల్ల కాదు అని అన్నాడు. అచలపతి వద్ద కూతురి పెళ్లికని పోగు చేసి ఉంచిన డబ్బు ఐదు వేల వరహాలు ఉన్నాయి. ఈ ఉంగరం చేయిస్తే పెళ్లి ఖర్చుకు తక్కువ అవుతుంది. అయినా సరే తన పరువు నిలబడాలంటే ముందుగా అలాంటి ఉంగరం మరొకటి ఎలాగైనా చేయించక తప్పదు. అందువల్ల అచలపతి ఉంగరం నకలు కావాలని పట్టుబట్టాడు. భాగ్యవంతుడు కొద్దిసేపు మౌనంగా ఉండి, మా తాత చేతి వేళ్లకు అచ్చం ఒక్కలాంటివే నాలుగు ఉంగరాలు ఉండేవి. ఆయనకిద్దరు కొడుకులు, ఇద్దరికీ చెరో రెండు ఇచ్చారు. నా తండ్రికి ఇద్దరు కొడుకులు, నాకొకటి నా తమ్ముడికొకటి ఉంగరాలు వచ్చాయి. నా తమ్ముడు వ్యాపారం చేస్తానని మలయద్వీపానికి వెళ్ళిపోయాడు. వాడు నీకు దొరకడు. ఇకపోతే నా పెదనాన్న రవిచంద్రుడు ఉన్నాడు. ఆయన పోయి చాలా కాలమయ్యింది. ఆయన కొడుకులు హరిగిరి వాళ్ళిద్దరూ ఒకే ఊళ్ళో ఉంటున్నారు. వాళ్ళ వివరాలు నీకిస్తాను. వాళ్ళలో హరికి దానగుణం మెండని చెప్పుకుంటూ ఉంటారు. గిరికి పిస్నుగొట్టని పేరు అంటూ హరిగిరుల వివరాలు చెప్పాడు. ఆ తర్వాత అచలపతి తన కొడుకు ప్రదీపుణ్ణి పిలిచి విషయమంతా వివరంగా చెప్పి, నాయనా, ఎలాగో అలా ఆ ఉంగరం నకలు సాధించుకొనిరా, ఇది మన కుటుంబ మర్యాదలకు సంబంధించిన విషయం అని అన్నాడు. ప్రదీపుడు వెంటనే బయలుదేరి హరిగిరి ఉండే గ్రామం చేరి ముందుగా హరిని కలుసుకొని, నేను మీ సాయం కోరి వచ్చాను, నా కథ వినండి అని అన్నాడు. ఆ సమయంలో హరి ఇంట ఏదో వేడుక జరుగుతున్నది. ఆ కారణంగా ఆయన హడావిడిగా ఉంటూ, కథ వినేంత తీరుబడి నాకు లేదు, నీకేం కావాలో చెప్పు, చేతనైనంతలో సాయపడతాను అని అన్నాడు. నాకు మీ వేలి ఉంగరానికి నకలు కావాలి అన్నాడు ప్రదీపుడు. ఇది విని హరి మరింతగా హడావిడి పడిపోతూ, ఆ ఉంగరం ఇప్పుడు పూజా మందిరంలో ఉన్నది, దానికి నకలు తీయించటం ఇప్పుడు కుదరదు. ఈ పక్క వీధిలోనే నా తమ్ముడు గిరి ఉన్నాడు, వాడి దగ్గర కూడా అచ్చం అలాంటి ఉంగరమే ఉన్నది. కానీ వాడు పిసినిగొట్టు, దానికి నకలు తీయించటానికి ఒక్క వరహా కూడా ఖర్చు పెట్టడు. నేను నీకు పదివేల వరహాలిస్తాను, దానికి నకలు తీయించగా దారి ఖర్చులు, భోజనం ఖర్చులు కూడా అందులోనే సరిపోతాయి అంటూ ప్రదీపుడు చెప్పేది వినిపించుకోకుండా బలవంతంగా వాడికి పది వరహాలిచ్చి పంపేశాడు. అక్కడున్న వాళ్ళు హరి దానగుణాన్ని ప్రశంసించారు. ప్రదీపుడికి పది వరహాలు తీసుకోవటం చాలా చిన్నతనం అనిపించింది. కానీ ఏమీ అనలేకపోయాడు. పిసినుగొట్టుగా పేరుబడ్డ గిరి ఇంటికి వెళ్ళటం వాడికి ఇష్టం లేదు. అయినా తప్పనిసరి. తన ఇంటికి వచ్చిన ప్రదీపుడికి తీయని కబుర్లు, చల్లని పానీయాలు ఇచ్చి ఆదరించాడు గిరి. వాడు చెప్పినదంతా ఓపికగా విన్నాడు. ఆ పైన మరిన్ని ప్రశ్నలు వేసి మొత్తం విషయమంతా తెలుసుకున్నాడు. ఆ తర్వాత వాడితో, నీ పని చాలా సున్నితమైనది, ఎంతో జాగ్రత్తగా వ్యవహరించాలి. నా వేలి ఉంగరం వంశపారంపర్యంగా వస్తున్నది. ఇది నాకెంతో అమూల్యమైనది. కాబట్టి నేను దీన్ని నీకివ్వలేను. అచ్చం అలాంటి ఉంగరమే చెయ్యగలవాడు వజ్రపురిలోని రత్నగుప్తుడు మాత్రమే. కోట్లకు పడగలెత్తిన ఆయన ఇప్పుడు ఇలాంటి చిన్న చిన్న పనులు ఒప్పుకోడు. అయినా మొహమాట పెట్టి ఆయన్ని ఒప్పించడానికి నేను నీతో వజ్రపురికి వస్తాను. అక్కడ అసలు ఉంగరమే చేయిద్దాం అన్నాడు గిరి. అయ్యా, నా దగ్గర అంత డబ్బు లేదు. ముందుగా మా ఊరు వెళ్ళి డబ్బు తెచ్చుకోవాలి అన్నాడు ప్రదీపుడు. ఈ జవాబు విన్న గిరి క్షణం ఆగి, నీ చెల్లెలి పెళ్లి కోసం కూడబెట్టిన డబ్బులో నుంచే కదా మీ నాన్న ఇవ్వాలి. ఈ ఉంగరం కారణంగా పెళ్ళాగిపోతే అసలుకే మోసం కదా. పెళ్లి ఆగకుండా మీ నాన్న మరెక్కడి నుంచైనా అప్పు తేవాలి కదా. ఆ అప్పు నేనే ఇస్తాను, సరేనా అని అన్నాడు. గిరి మంచితనానికి ప్రదీపుడు ఆశ్చర్యపడ్డాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి వజ్రపురికి వెళ్లారు. ప్రయాణానికే పాతిక వరహాలయ్యింది. వజ్రపురిలో పూటకోళ్ల ఇంట బస చేశారు. మొత్తం ఖర్చులన్నీ గిరి తనే భరించాడు. రత్నగుప్తుడి చేత రెండు రోజుల్లో తన దగ్గర ఉన్న ఉంగరం లాంటిది చేయించగలడమే కాదు, గిరి ఆయనతో బాగా బేరమాడి రెండు వేలకు నూట యాభై వరహాలు తగ్గించగలిగాడు.
అక్కడ పని పూర్తి అయ్యాక గిరి ప్రదీపుణ్ణి అచలపతి వియ్యంకుడి ఊరికి తీసుకువెళ్ళాడు. అక్కడ వియ్యంకుణ్ణి కలుసుకొని, అయ్యా, పెళ్లి చూపులకు వచ్చినప్పుడు వధువు తల్లి వద్దంటున్నా వినకుండా బలవంతాన వియ్యపురాలి వేలికి ఒక ఉంగరం తొడిగింది. అయితే ఆ ఉంగరం తమది కాదని ఆమెకు తెలియదు. దాని మీద వేరొకరి పేరున్నది. అక్షరాలు చిన్నవిగా ఉండటం వల్ల పేరు అంత సులభంగా కనబడదు. ఆమె తెలియక చేసిన పనికి అచలపతి గారు నొచ్చుకొని అచ్చం అలాంటిదే మరొక ఉంగరం చేయించి దాని మీద వియ్యపురాలి గారి పేరు కూడా చెక్కించి నాకిచ్చి పంపారు. మీరు అన్యథా భావించక ఆ ఉంగరాన్ని స్వీకరించండి అని అన్నాడు. అచలపతి వియ్యంకుడు ఎంతో సంబరపడి ఆ ఉంగరాన్ని తీసుకుని భార్యకిచ్చి పాత ఉంగరాన్ని తిరిగి ఇచ్చి వేస్తూ, అచలపతి గారి వంటి మర్యాదస్తుణ్ణి చూడబోము, మా ఇంటిల్లిపాది ఎంతో సంతోషించామని చెప్పండి అని అన్నాడు. గిరి ప్రదీపుణ్ణి అక్కడి నుంచి అచలపతి ఊరికి తీసుకువెళ్ళాడు. ప్రదీపుడు తండ్రికి జరిగినదంతా చెప్పి ఉంగరాన్ని ఆయనకు ఇచ్చాడు. అచలపతి గిరి రెండు చేతులు పట్టుకొని, అవతలి వారి మనసు నొచ్చుకోకుండాను మా పరువు నిలబెట్టే విధంగానూ మా వ్యవహారం నడిపారు. అవసరానికి డబ్బిచ్చి ఆదుకున్నారు. మీ బాకీ వడ్డీతో సహా తీర్చేస్తాను. అయినా జీవితమంతా మీకు రుణపడే ఉంటాను. మీకు కృతజ్ఞత ఎలా చెప్పుకోవాలో తెలియడం లేదు అని అన్నాడు. గిరి అచలపతి చేతులు మృదువుగా విడిపించుకొని నెమ్మదిగా, అయ్యా, సాటి మనిషిని చేతనైనంతలో ఆదుకోవటం ప్రతి మనిషికి కనీస ధర్మం. భగవంతుడి దయవల్ల నాకు భుక్తికి లోటు లేదు. నా బాకీ గురించి అంతగా ఆలోచించకండి. మీకు వీలు పడినప్పుడే తీర్చండి. వీలు పడకపోతే బాకీ తీర్చకపోయినా పర్వాలేదు. కానీ నాకు రుణపడ్డానని మాత్రం అనుకోకండి అని అన్నాడు. అప్పుడు ప్రదీపుడు ఆశ్చర్యంగా, అంతా మీరు పిసినుగొట్టని చెప్పుకుంటారు. మీ అన్నగారితో సమంగా ఆస్తిపాస్తులుండి ఆయన వైభవంగా జీవిస్తూ ఉంటే మీరు సీదాసాదా జీవితం గడుపుతున్నారు. అవసరంలో ఉన్నవారి కోసం ఎంతైనా కష్టపడగలరు, ఎంతైనా ఖర్చు చేయగలరు. అయినా మీ దానగుణానికి గుర్తింపు రాలేదు. కారణమేమిటో నాకు అర్థం కాకుండా ఉన్నది అని అన్నాడు. గిరి నవ్వి, నాయన, సాయం అడిగిన వారికి ఏ ప్రశ్నలు వెయ్యకుండా ఎంతో కొంత ఇస్తే వారికి దానకర్ణులని పేరు వస్తుంది. అలాంటి దానకర్ణుల వల్ల బిచ్చగాళ్ల సంఖ్య పెరగడం తప్ప ఏ ప్రయోజనమూ ఉండదు. అవతలి వారి కోసం అవసరం తెలుసుకొని అందుకు తగిన విధంగా సాయపడడంలో తృప్తి ఉంటుంది. ఆ తృప్తి గుర్తింపు కోసం తాపత్రయపడదు. ఇక నా జీవితమంటావా, నా తండ్రి నాకిచ్చిపోయిన ఆస్తిని నా పిల్లలకు అప్పగించటం నా బాధ్యత.
నా స్వయం కృషితో సంపాదించిన దానితో నా జీవితం గడుపుతాను. నా సంపాదనలో నుంచి ఇతరులకు సాయపడుతూ ఉంటాను. అది చాలనప్పుడు నా తండ్రి ఇచ్చిన ఆస్తిలో నుంచి సొమ్ము తీసి వాడతాను. ఇతరులు బాకీ తీర్చితే సరే సరి, లేదా నేను పొదుపుగా ఉండి తీసిన సొమ్ము మొత్తం తిరిగి అందులో ఉంచుతాను. ఇంతవరకు ఇతరులకు చేసిన సాయాల బాకీ చాలా వరకు నాకై నేను తీర్చవలసి వచ్చింది. అందువల్ల పొదుపుగా ఉండటం తప్పడం లేదు. ఆ కారణంగానే నన్నందరూ పిసినుగొట్టు అంటారు అని అన్నాడు. ఈలోగా అచలపతి కబురు పంపగా గిరిని ఆయన ఊరు చేర్చడానికి బండి వచ్చింది. గిరి బండి అవసరం లేదని చెప్పి, నా ప్రయాణపు బాడుగా మిమ్మల్ని ఇవ్వనివ్వను. కొన్నాళ్లపాటు పొదుపుగా ఉండాలి కాబట్టి నా ఊరుకు నేను నడకనే వెళ్ళదలిచాను అని సెలవు తీసుకున్నాడు. గిరి నుంచి సాయం పొందిన వారే పిసినుగొట్టు తప్ప గిరి పిసినుగొట్టు కాదని గ్రహించిన ప్రదీపుడు ఆ తర్వాత తను బాగా పొదుపు చేయటం నేర్చుకొని ఏడాది తిరగకుండా గిరి బాకీ తీర్చడంతో తండ్రికి సాయపడ్డాడు.